మా అత్తమ్మ స్పెషల్ ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, పచ్చడి కలుపుకునే విధానం ఈ వీడియోలో చూద్దాం రండి. మెంతులు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు, శుభ్రం చేసుకొని కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు. ఇది 8 కేజీల మామిడికాయ పచ్చడి. కొలతల ప్రకారం అయితే వీడియోలో చూస్తున్న కప్తో 6 కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకున్నాం. 8 కేజీలకి కేజీన్నర ఉప్పు, పసుపు 2 టేబుల్ స్పూన్లు, ఇంగువ 1 టేబుల్ స్పూను. 8 కేజీలకి 2 లీటర్ల ఆయిల్ పట్టింది. శనగ నూనె ఇది. కొంచెం కొంచెంగా నూనె వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నూనె వేసేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటేనే బాగా కలుస్తుంది. ఆవు పొడి 700 గ్రాములు. ఇది 8 కేజీలకి కొలతలు. 700 గ్రాముల ఆవు పొడి, మెంతి పొడి 4 టేబుల్ స్పూన్లు, మెంతులు 2 టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి పేస్ట్ కొంచెం, వెల్లుల్లి రెబ్బలు 500 గ్రాములు. కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, మిగతా అన్ని వెల్లుల్లి రెబ్బలు. మొత్తం 500 గ్రాములు తీసుకున్నాం. 8 కేజీలకు కేజీ కారం, కేజీన్నర ఉప్పు, కేజీ కారం పట్టింది. మొత్తం అంతా కలిసేలా, ముక్కలకంతా కలిసేలా నూనె పోసుకుంటూ ఉప్పు కారం ముక్కకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకుంటూ ఆయిల్ వేసుకుంటూ ముక్కంతా కవర్ అయ్యేలా, కోట్ అయ్యేలా కలుపుకొని ఒక క్లాత్తో కవర్ చేసి 3 రోజులు పక్కకు ఉంచుకోవాలి. మూడో రోజు తిరగ కలుపుకొని ఉప్పు చూసుకొని, ఉప్పు తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు. తిరగ కలిపేటప్పుడు నూనె పైన వేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఆవకాయ పచ్చడి రెడీ. Thank you. Bye.